మంత్రి నారా లోకేష్ విశాఖలో సాక్షి పత్రికపై వేసిన పరువు నష్టం కేసులో విచారణకు హాజరయ్యారు. మూడోసారి క్రాస్ ఎగ్జామినేషన్ కు ఆయన హాజరయ్యారు. కాగా ఆ పత్రిక తరపున న్యాయవాది కోర్టుకు హాజరు కాకపోవడంతో తదుపరి విచారణను న్యాయస్థానం ఫిబ్రవరి ఎనిమిదో తేదీకి వాయిదా వేసింది. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మీడియాతో మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో బ్లూ మీడియా పత్రిక తనపై ఓ కథనం రాసిందని, తాను గతంలో మంత్రిగా ఉన్న సమయంలో విశాఖ పర్యటనకు వచ్చినప్పుడు tdp ప్రభుత్వం తన కోసం సుమారు ఇరవై ఐదు లక్షలు ఖర్చు చేసిందని వార్త రాసిందని, దీనికి సంబంధించి అప్పుడు తాను ఆధారాలు చూపించాలంటూ పత్రికపై లీగల్ నోటీసు జారీ చేశానని లోకేష్ తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో కొన్ని రాజకీయ కీలక వ్యాఖ్యలు చేశారు.
పత్రిక సాక్షి నా పైన ఒక ఆర్టికల్ వేస్తాం జరిగింది. దాంట్లో ప్రధానంగా నేను మంత్రిగా ఉన్నప్పుడు visakapatnam నికి అనేక సార్లు చేయాలని ప్రయత్నిస్తుంది. అదే రీతిలో వాళ్ళు ముందరికి వెళ్తున్నారు. అందుకే నేను గత ఐదు సంవత్సరాలుగా న్యాయ పోరాటం నేను చేస్తున్నా.